అనంతపురం జిల్లా రాప్తాడులో జగన్ రెడ్డి నిర్వహించిన సిద్ధం సభ వద్ద ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్టుపై దాడి చేసి కొట్టిన వారిని అరెస్టు చేసి శిక్షించాలని ఈరోజు ఒంగోలు కలెక్టరేట్ వద్ద మీడియా కెమెరామెన్ అసోసియేషన్ జర్నలిస్టు సంఘాలు ధర్నా నిర్వహించి అనంతరం కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని అందజేశారు. జర్నలిస్టులు మాట్లాడుతూ జర్నలిస్టులపై దాడులు ఎక్కువయ్యాయని, అలాగే విధి నిర్వహణలో ఉన్న ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ని రౌడీ మూకలులాగా అందరూ కలిసి దాడి చేసి కాళ్లతో తన్ని విచక్షణారహితంగా కొట్టడం జరిగిందని, ఆ దాడిని ఖండిస్తున్నామని తెలిపారు. దాడిని ఖండిస్తూ ఈ నెల ఇరవై రెండవ తేదీన చలో అనంతపూర్ కార్యక్రమాన్ని కూడా జర్నలిస్టులు పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.
ఉమ్, ఉమ్,
మేము ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాము సార్.
ఉమ్,
మాకు ఇచ్చిన ఒక రిప్రజెంటేషన్ కూడా సార్, ఏ దాడులు జరిగినా మా సమస్యలు వచ్చినా కూడా ఐఎల్పిఆర్ నుంచి కూడా మాకు రిప్లై కానీ ఇట్లా వచ్చింది, దీన్ని ఏం చేద్దామని ఈ రోజు కూడా పిలిచిన దాఖలా లేవు సార్.
ఉమ్, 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 ఉమ్,
మేమందరం ఇక్కడ ఉన్న అందరూ సీనియర్స్ సార్. పోతే మేము ఏదన్నా ఇప్పుడు అక్రిడేషన్ కార్డులకు సంబంధించి మీరేదో పెద్ద మంది తీసుకొని రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా రెండు మూడు మూడు లిస్టులు మీరు చేయించారు, బాగానే ఉంది.
ఉమ్, ఉమ్,
ఇంకా ఏదన్నా అంటే ఒక రిపోర్టర్ ఒక టూ ఇయర్స్ కంటిన్యూ ఉండడు కదా సార్, ఏదన్నా సమస్యలు వస్తే మధ్యలో మండలాల్లో మానేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
ఆ సమస్య కూడా వీళ్ళు పనులు ఎవరు చేయలేకపోయారు సార్.
ఉమ్,
అట్లానే మనకు ముప్పై ఎనిమిది మండలాలు సార్ ప్రకాశం జిల్లా.
ఉమ్, ఉమ్,
ఈ ముప్పై ఎనిమిది మండలాల్లో మీరు దాదాపు వన్ ఇయర్ బ్యాకే సీఎం గారు జీవో ఇవ్వకముందే క్యాబినెట్లో జీవో రాకముందే మీరు ప్రపోజ్ చేసి మేము ఇచ్చిన లెటర్ మీద పంపించున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఈ ముప్పై ఎనిమిది మండలాల్లో తహసీల్దార్లు ఎక్కడ కూడా జర్నలిస్టుల మీద చిన్న చూపు తప్పితే వాళ్ళు ఎక్కడ కూడా వీళ్ళు చేద్దామన్న ఆలోచన ఎక్కడ ఏం చేయలేదు సార్.
ఉమ్, ఉమ్.
నిన్న మాత్రం ఎన్జీపాడులో మాత్రం సార్ ఆ ఎంపీపీ చొరవ తీసుకొని వాళ్ళందరికీ రాత్రి ఇళ్ళ పట్టాలు ఇచ్చేశారు.
ఓకే.
పర్సనల్గా అతని ఇంట్రెస్ట్ తీసుకొని ఎంఆర్ఓ దగ్గర కూర్చోబెట్టుకొని ఆ ఉన్న టెన్ మెంబర్స్కి ఎవరైతే మండల విలేకరులు ఉన్నారో ఆ మండల విలేకరులు ఇచ్చాడు, అయిపోయింది.
ఉమ్, ఉమ్. ఓకే, ఎగ్జిస్టింగ్ ప్లేస్ వచ్చేసేసి.
ఇప్పుడు మేము ఒకటే సార్, మేము కూడా నిన్న మా వాళ్ళు కూడా మా సీనియర్స్ అందరూ కూడా మీతో భేటీ అయినారు సార్.
ఆ,
వీళ్ళందరూ కూడా మా సంఘాల్లో అందరూ మెయిన్ నాయకులు అందరూ.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే సార్, ఇప్పుడు మాకు మీరు వెంగముక్కపాలెం అంటే చూస్తూ ఉన్నారు సార్, అక్కడ ల్యాండ్ గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి ఎకరం వచ్చేసి అరవై లక్షలు ఉంది సార్.
ఉమ్,
అది కోటి రూపాయలు కోటి రూపాయలు ఉంటే అరవై లక్షలు గవర్నమెంట్ వస్తుంది, నలభై లక్షల రూపాయలు మేము కట్టాలంటున్నారు సార్.
ఉమ్, ఉమ్. వెంగముఖపాలెం ఎందుకు ఒప్పుకోవడం? ఇప్పుడే యాభై లక్షలు నలభై లక్షలు కొన్నాము.
నలభై నలభై అని అనుకుంటున్నారు సార్.
నలభై మీరు ఎందుకు కోటింగ్ చేస్తున్నారు?
అంటే నలభై ఉంది సార్
లేదు లేదు
బయట ప్రచారం అవుతుంది ఇప్పుడు.
ప్రచారం.
సార్ ఇంకొక ఇంకొక చిన్న సమస్య
లేదు, వాళ్ళు చేస్తారు వాళ్ళు.
ఏదైనా మా వాళ్ళు ఒక రూపాయి కూడా కట్టుకోలేని పరిస్థితి సార్.
సార్.
అర్థమైంది, దానివల్లే.
మేమేంటంటే సార్ ఒక పదివేలు ఇరవై వేలు అయితే కట్టగలం కానీ మిగతా కట్టుకోలేని పరిస్థితి.
సార్ ఇంకొక చిన్న సమస్య ఏంటంటే ఈ జర్నలిస్టులకి ఇల్లు ఇచ్చే దానిలో ఒక ఆధార్ కార్డు అప్లోడ్ చేసుకోమని చెప్పారు సార్. మా ఫాదర్స్ సంబంధించినో లేకపోతే మా మా రక్త సంబంధికులకు సంబంధించిన ఇల్లు ఉంటాయి సార్. ఆ ఇల్లు మాకున్నాయనే ఉద్దేశంతో అవి మాకు తీసుకోవట్లేదు.
అట్లా కాదు.
అది కొంత సమస్య.
అచ్చా, అట్లా మీ పేరులో, ఆ, మీ సొంత పేరులో మీ ఓడిసా గారు, మీరు మీ కుటుంబాలు.
అవును సార్, ఇప్పుడు మా తండ్రి ఇల్లు ఇల్లు కట్టుకున్నాడు, ఆ ఇంట్లో నేను ఉంటున్నాను అనుకోండి. ఇంకా నాకు నా మా మా తండ్రి పేరు మీద మా- లేనప్పుడు ఇంక నా పేరు నాకు నా పరిస్థితి కదా సార్.
అంటే తండ్రి చనిపోయిన తర్వాత ఆటోమేటిక్ మాకే వస్తుంది.
ఆటోమేటిక్ నా నా పేరు మీద
మీకు వేరే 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 బ్రదర్స్ ఉంటారు కదా, బ్రదర్స్ అండ్ సిస్టర్స్.
ఆ- వీరి కోసం మనం మార్చుకోలేం కదా సార్.
వాళ్ళకు కూడా ఉంటుంది కదా సార్.
లేదు, అలా ఉంటున్నప్పుడు మీకు రాదు కదా పూర్తిగా.
అదే అదే సార్, కానీ ఆధార్ కార్డు మా ఇప్పుడు పన్ను నా పేరు మీద కట్టుకుని నేను head of the house family అనుకోండి,
ఇప్పుడు
కరెక్ట్ కరెక్ట్.
అప్పుడు నేను నా పేరు మీద పన్ను కడతా, అది ఆటోమేటిక్గా నా పేరు మీద వస్తుంది.
కరెంటు బిల్లు ఇల్లు ఉన్నట్టు చూపిస్తారు కదా సార్.
ఓ ఓకే.
ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. అది ఏ, దానివల్ల చాలా మంది ఏ, అర్హత కోల్పోతున్నారు. దాని గురించి మీరు ఆలోచించాలి.
ఇప్పుడు ఈనాడు ఉంది సార్. ఈనాడు ఒక్కరికి మూడే కార్డులు ఉన్నాయి. మూడు అక్కడ ముగ్గురికి మాత్రం అక్రిడేషన్ కార్డ్స్ ఇచ్చారు. ఇక్కడ టౌన్లో ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. మిగతా సెవెంటీన్ మెంబర్స్ ఏం చేయాలి మనం?
అంటే మొన్న పెట్టిన నిబంధనల ప్రకారం చాలా మందికి అప్లికేషన్స్ రాలేదు సార్.
నిబంధనల ప్రకారం
కరెక్ట్.
ఇంకోటి ఏంటంటే మన డిపార్ట్మెంట్ వాళ్ళు మినిమం టెన్ ఇయర్స్ ఉండాలంట సార్ సర్వీస్. కానీ మధ్యలో రెండు వేల పద్నాలుగు నుంచి ఒక సంవత్సరం అప్లికేషన్స్ ఇవ్వాలి, టూ ఇయర్స్ దాటిపోయింది. కానీ చాలా మంది జర్నలిస్టులు జిల్లాలో రెండు అప్లికేషన్స్ కార్డులు ఉన్నాయి పాతవి. కానీ ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన ఇక్కడ వాళ్ళు మూడు కార్డులు ఉన్నాయంటారు. మూడు కార్డులు ఎట్లా ఉంటాయి సార్? లేవు చాలా మంది.
అది సార్ మీ తమ దృష్టికి కూడా తీసుకొచ్చాను సార్, అది ఎవరు చేయలేదు.
సార్ మీరు ఒక ఎక్స్క్యూజ్ చేయండి సార్. ఇప్పుడు ఆల్రెడీ మనం మూడు వందల పది నాలుగు వందలు చిల్లర ఇచ్చాం సార్. ఇంకో నాకు తెలిసి ఇంకో యాభై మంది అరవై మంది ఉన్నారు సార్. వాళ్ళకి రెండు అప్లికేషన్స్ కార్డులు ఉన్నాయి.
ఆహా.
రెండు కార్డులు ఉన్న వాళ్ళు కూడా కొత్త కార్డు ఇచ్చే విధంగా మీరు కొంచెం ఆర్డర్ పాస్ చేస్తే అయిపోతుంది
టెన్ ఇయర్స్ అనేది మ్యాండేటరీ పెట్టాడు సార్.
అంటే ఒక కార్డు ఎన్ని సంవత్సరాలు?
కార్డు ఒక సంవత్సరం వచ్చేసి రెండు సంవత్సరాలు సార్ కార్డు.
ఫోర్ ఫైవ్ ఇయర్స్ అట్లా కాదు,
ఇది ఇది మాత్రం మీరు కన్సిడర్ చేయాలి సార్. ఎందుకంటే నేను ఇప్పుడు చెప్పిన పాయింట్ ఇది ఈ ఇల్లు ఉన్నది అనే దానికంటే వాళ్ళ సొంత, మేము ఇప్పుడు ఇరవై ఇరవై పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం సార్.
సెవెన్ ఇయర్స్ ఎయిట్ years ఉంది.
మా తండ్రి పేరు మీద కూడా ఇల్లు కట్టుకున్నాం.
మీడియా స్వేచ్ఛని, భావ ప్రకటన స్వేచ్ఛని హరించే విధంగా జర్నలిస్ట్ మీద దాడులు నిజంగా అన్యాయం సార్ ఇది.
సార్ అయిపోయింది.
రాష్ట్రంలో దేశంలో ఒక ముఖ్యమంత్రి మాట్లాడే సభలో కొంతమంది అంటే ఒక ఫోటోగ్రాఫర్ వెళ్ళి ఫోటోలు తీస్తుంటే కొంతమంది దుండగులు ఎవరైనా కావచ్చు ఫోటోగ్రాఫర్ విచక్షణ రహితంగా ఆ ఫోటోలు కూడా మొత్తం వైరల్ అయింది సార్.
ఆహా. ఆ.
One kilometre sir, one kilometre కొట్టుకుంటూ తీసుకెళ్ళారు.
కొట్టి పరిగెత్తి పరిగెత్తించి కాళ్ళతోటి చెప్పులతోటి అసలు విపరీతంగా విచక్షణ రహితం కొట్టి గాయం ఓ సీఎం మీటింగ్ పెట్టాడు, మేము కవర్ చేయాల్సిందిగా ఇన్విటేషన్ ఆల్రెడీ అక్కడ డిస్ట్రిక్ట్ మినిస్టర్ కూడా మాకు ఇన్విటేషన్ పంపించారు.
ఎందు ఎందుకోసం అది? మీకు ఇన్విటేషన్ ఉంది కదా?
మేము ఫోటో తీయడానికి వెళ్ళాం, కవర్ చేయడానికి వెళ్ళాము. ఆ సందర్భంలో కొంతమంది వచ్చి ఫోటోగ్రాఫర్ కావాలని, నిజంగా ఆ ఫోటోలు అవి చూస్తే నిజంగా సార్, నిజంగా అసలు ఎవరైనా అసలు మనిషి అనేవాడు ఎవరైనా చలించిపోతారు సార్. ఆ విధంగా ఒకటి ఆ వీడియో కూడా చూడండి సార్ ఒకసారి.
ఇదిగోండి సార్ వీడియో
ఫోటోగ్రాఫరా?
ఎస్.
సార్ ఫోటోలు గాయాలు సార్.
దమ్ముతో కూడా కొట్టారా ఏంటి?
బూట్ కూడా కొట్టారు సార్, బూట్ చూస్తున్నారు సార్, చూస్తున్నారు.
కాలుతో తన్నారు సార్, తల మీద.
చెప్పండి సార్. నా సిచ్యువేషన్ ఏంటంటే సార్,
కనపడుతున్నారు కదా ఇప్పుడు.
పబ్లిక్ కనిపిస్తుంది సార్.
సుమోటో కింద తీసుకోవచ్చు సార్. ఆ అబ్బాయి చేయాలంటాడు. ఆ అబ్బాయి అపోలో హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు హైదరాబాద్.
ఈ ఘటన చూస్తుంటే అసలు మనం ఎక్కడున్నాం అర్థం కావట్లేదు సార్. ప్రజాస్వామ్యంలో ఉన్నాం లేవని ఇంత దుర్మార్గం పాలన.
One kilometre sir, one kilometre.
Kilometre పాటు కొట్టుకుంటూ తీసుకెళ్ళారు సార్.
ఒక వ్యక్తి మీద ఇంతమంది దాడి చేస్తారు.